భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన రక్షక, గొప్ప దేవ, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు హృదయపూర్వకమైన వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రత్యేక సమయంలో ఒక జిల్లా కొరకు ప్రార్థించడానికి ప్రార్థనా యోధులుగా మీరు ఈ పరిచర్య ఇంతవరకు నడిపిస్తూ మా దేవా అనేక రీతులుగా మీరు సహాయపడుతూ వచ్చిన విధానం అంతటి కొరకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, తమిళనాడు రాష్ట్రంలో ఉంటున్నటువంటి తిరుపత్తూరు మా దేవా జిల్లా కొరకు ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రార్థిస్తుండగా మీ కనికరమును మీ కృపను అనుగ్రహించండి. అక్కడ ఉంటున్నటువంటి నాలుగు మండలాలను రెండు వందల ఎనిమిది గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. ఈ గ్రామాల్లో ఉంటున్నటువంటి ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. నమ్మదగిన తండ్రి, మీకు అసాధ్యమైనది ఏది లేదు. దేవా, తిరుపత్తూరులో ఉంటున్నటువంటి ప్రజలందరూ యేసే నిజ దేవుడని, ఆయన యందే రక్షణ నిత్య జీవము లభించునని ఎరుగునట్లు మీరు కృపను అనుగ్రహించండి తండ్రి. చీకట్లో, అంధకారంలో, బంధకాల మధ్య ఉంటున్నటువంటి వారికి నీ వెలుగు ప్రసరించి వారికి విడుదలను దయచేయండి తండ్రి. నీ వాక్యమును విని వారు మరి దేవా లోబడి తమ జీవితాలను వారు మార్చుకుని మారు మనసు పొందినట్లు సహాయం చేయండి తండ్రి. అదే రీతిగా జిల్లాలో ఉంటున్నటువంటి అధికారుల కొరకు, మా దేవా నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి రక్షణ కొరకు వారు చక్కగా పరిపాలన చేయనట్లు సహాయం చేయండి. అలాగే తండ్రి, మాతో పాటు ప్రతి దినము ఏకీభవిస్తూ ఈ ప్రార్థనలో మా దేవా పాల్గొంటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, వ్యక్తిని మీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారిని దీవించి ఆశీర్వదించి నడిపించండి. ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభు ప్రియరక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామమును స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.